హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ, మీకు అమెరికా Visa ఉందా? అయితే ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిందే. ఎందుకో చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రీసెంట్గా ట్రంప్ ప్రభుత్వం అయితే ఒక కఠినమైన నిర్ణయం తీసుకుందండి, అది కూడా ఇమ్మిగ్రేషన్కి సంబంధించి. అదేమిటంటే అమెరికా వీసాలన్నిటినీ దాదాపుగా యాభై ఐదు మిలియన్ వీసాలు, అంటే ఐదు కోట్ల యాభై లక్షల వీసాలని రీవెరిఫికేషన్ చేయబోతున్నారు. మీకు వీసా ఉన్నప్పటికీ కూడా మీ వీసాలని రీవెరిఫై చేయబోతున్నారు. ఇలా అమెరికాలో ఏదో ఒక వీసా గురించి కాదండి, ఏదో స్టూడెంట్ వీసానో లేకపోతే టూరిస్ట్ వీసాల గురించో కాదు, కంప్లీట్గా టూరిస్ట్ వీసాలు, స్టూడెంట్ వీసాలు, డిపెండెంట్ వీసాలని, వర్క్ వీసాలని అన్నిటినీ, బీ బిజినెస్ వీసాలు, ప్రతి ఒక్క దాన్ని రీవెరిఫికేషన్ చేయబోతున్నారు. కేవలం ఓన్లీ ఇండియన్సే ఐదు కోట్ల యాభై లక్షల వీసాలతో లేరండి, ప్రపంచంలో అన్ని దేశాలని కలిపి అన్ని వీసాలు ఉన్నాయి, వాటన్నిటినీ మేము రీవెరిఫై చేస్తాము అని చెప్తున్నారు. కాకపోతే అందరికంటే ఎక్కువ స్థాయిలో ఉండేది మన ఇండియన్సే. ఏ వీసా తీసుకున్నా ఎక్కువగా ఉండేది మన ఇండియన్స్, ఆ తర్వాత చైనీసే. కాబట్టి మన ఇండియన్స్కే ఎంతో కొంత ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఇంతకీ ఈ వెరిఫికేషన్ ఎందుకు చెయ్యాలి అనుకుంటున్నారు, ఏ బేసిస్గా చెయ్యాలి అనుకుంటున్నారంటే, వాళ్ళు కొన్ని పాయింట్స్ బేస్డ్ పాయింట్స్ బేస్డ్గా ఈ వెరిఫికేషన్ ప్రతి వీసాని వెరిఫై చేయాలి అనుకుంటున్నారండి. అది ఇమ్మిగ్రేషన్కి సంబంధించిన దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కన్సిడర్ చేస్తారు. ఫస్ట్ది, మీరు ఏదైనా మీ వీసాని మిస్యూజ్ చేసుంటే, అలాంటి సిచ్యువేషన్ అంటూ జరిగి ఉంటే కనుక ఖచ్చితంగా మీ వీసా క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉందటండి. అంటే నేను దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు నేను హెచ్ ఫోర్ ఈఏడి మీద ఉన్నాను అనుకోండి, నాకు వర్క్ పర్మిట్ ఉంది. అదేవిధంగా ఎల్ టూ వాళ్ళు డైరెక్ట్గా వర్క్ పర్మిట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు వర్క్ చేయకుండా వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేత వర్క్ చేపించి వీళ్ళు కొంత పర్సంటేజ్ తీసుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఎప్పుడైనా దొరికితే కనుక, ఏ కొంచెం క్లూ దొరికినా సరే ఇమ్మీడియట్గా వాళ్ళ వీసాలను అయితే క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. వాళ్ళు ఎవరి మీద డిపెండ్ అయ్యే వచ్చారో వాళ్ళకి కూడా ప్రమాదం పొంచి ఉన్నట్లే. సో అదొక్కటే కాదండి, ఏ వీసా అనేది కాదు, ఏదనేది కాదు, మన డాక్యుమెంట్స్ ఏదైనా సరే మిస్యూజ్ చేసుంటే కనుక, గతంలో కరోనా టైంలో అట్లా రెండు మూడు జాబులు చేసి రెండు డబ్ల్యూ టూలు కూడా రన్ అయినాయి చాలామందికి. అలాంటివి బయటపడ్డా సరే ఖచ్చితంగా వాళ్ళ వీసాలను అయితే క్యాన్సిల్ చేసే అవకాశం ఉందన్నమాట. అంటే మన వీసాని మనం లీగల్గా ఖచ్చితంగా నీట్గా యూజ్ చేసుకోవడం తప్ప ఏదైనా ఇల్లీగల్ దారిలో మనం ప్రయత్నాలు చేసున్నా, జరిగున్న గతంలో అవన్నీ ఇప్పుడు తవ్వి బయటకు తీసి వీసాలు క్యాన్సిల్ చేసే ప్రమాదం అయితే ఉందండి. ఒకటి. రెండవది, ఓవర్ స్టే చేస్తే గనక మీ వీసాలు క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. నేను లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగిందండి ఒక చిన్న ఎగ్జాంపుల్. పేరెంట్స్ ఓవర్ స్టే చేశారు లీగల్గానే, అయినప్పటికీ వాళ్ళు రెన్యువల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ వీసాలను రిజెక్ట్ చేయడం జరిగిందనమాట. ఇది నిజంగా జరిగిందండి. అలాగే చాలామంది టూరిస్ట్ వీసాల మీద అమెరికాకు వస్తూ ఉంటారండి. వచ్చిన తర్వాత ఆ టూరిస్ట్ వీసా టైం అయిపోయినా కూడా ఇక్కడనే ఇల్లీగల్గా సంవత్సరాల తరబడి ఉంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అలాంటి వాళ్ళని పట్టుకొని వెనక్కి పంపించేయడం, వాళ్ళ వీసాలను ఇంకా జీవితంలో వాళ్ళు అమెరికా మొహం చూడకుండా చేస్తారనమాట. అదొకటి. మూడవది, మీరు ఎప్పుడైనా ఏ క్రైమ్ అయినా చేసుంటే మీ వీసాలు క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. క్రైమ్ అంటే అదేదో పెద్ద క్రైమ్ అయితేనే కాదండి, చిన్నది కూడా కన్సిడర్ చేస్తారేమో, నాకు క్లియర్గా క్లారిటీగా చెప్పలేదు. కానీ వాళ్ళు క్యాన్సిల్ చెయ్యాలి అనుకుంటే కనుక చిన్నదైనా క్రైమే, పెద్దదైనా క్రైమే కదండి. మనం చిన్న పావునైనా పెద్ద పావునైనా పెద్ద కర్రతోటి కొట్టాలని చెప్తారు కదా, అట్లాగే అది చిన్న క్రైమ్ అయినా పెద్ద క్రైమ్ అయినా సరే క్రైమ్ అంటూ చేసుంటే కనుక అలాంటి వాళ్ళ వీసాలన్నీ క్యాన్సిల్ చేసే అవకాశం ఉందన్నమాట. దీనికి ఇంకా సింపుల్గా చెప్పాలంటేనండి చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇక్కడ అమెరికాలో తాగి కారు నడపడం అనేది క్రైమ్, అది చాలా పెద్ద క్రైమ్. అదైనా సిగ్నల్ జంప్ చేయడం, రెడ్ సిగ్నల్ జంప్ చేయడం కూడా యాక్చువల్గా చిన్న క్రైమేనండి. కాకపోతే దానికి ఏమి జైల్లో వేయడము, జడ్జి జడ్జి దగ్గరికి తీసుకెళ్ళడం, కోర్టులో కేసు వేయడం ఏమి ఉండకపోవచ్చు, కానీ పోలీస్ ఫైన్లు వేస్తారు. సో అలాంటి వాటిని కూడా కన్సిడర్ చేయొచ్చేమో. చిన్న చిన్న షాప్ లిఫ్టింగ్లు చేసినా, లేదు మనం వెళ్ళాల్సిన స్పీడ్ కంటే ఓవర్ స్పీడ్ తోటి వెళ్ళినా, అలాంటి టైంలో పోలీసులు చూసినా కూడా, మేముండే స్టేట్లో అయితే పోలీసులు చూస్తే మేముండే ఏరియాలో వాళ్ళు పట్టుకొని ఫైన్ వేస్తారండి. కొన్ని స్టేట్స్లో అయితే త్రూ కెమెరాలు, కెమెరాల్లో చిక్కినా సరే ఫైన్లు డైరెక్ట్గా ఇంటికి పంపిస్తుంటారు. అలాంటివి చేసినా సరే ఈ మధ్యకాలంలో చాలామంది స్టూడెంట్స్ ఈ స్కామ్స్లో ఇరుక్కుంటున్నారు. అది ముసలాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకురావడం ఇట్లాంటి స్కామ్లే కాదండి, మైనర్ బాలికలతో చిట్ చాట్ చేయడం ఇట్లాంటివి కూడా చేస్తున్నారు కొంతమంది ఇండియన్ స్టూడెంట్స్. అందరూ కాదండి, ఒకళ్ళో ఇద్దరు, నేను అందరినీ చెప్పను, ఎవరో ఒకళ్ళో ఇద్దరు అట్లాంటివి చేసినా సరే ఇవన్నీ వెలికి బయటకు తీస్తారండి. మీరు స్టూడెంట్గా ఎప్పుడో పది సంవత్సరాలు అయింది వచ్చి ఒక యాక్సిడెంట్ చేశారు ఎప్పుడో ఐదారేళ్ల క్రితం, అయినా కూడా అలాంటివన్నీ బయటకు తీస్తారు. తీసి వాటిని వెరిఫై చేసుకొని తప్పెవరిదుందో చూసుకొని అలాంటి సిచ్యువేషన్లో కూడా వీసాలు క్యాన్సిల్ చేసే అవకాశం ఉందన్నమాట. ఇకపోతే నాలుగవది, మీరు అమెరికా సెక్యూరిటీకి సంబంధించి, అమెరికా భద్రతకు సంబంధించి ఏమైనా అనుమాన అనుమానితులుగా ఉంటే కనుక, లేకపోతే అలాంటి పనుల్లో ఏమన్నా భాగమైనా సరే మీ వీసాల్ని ఇమ్మీడియట్గా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఇందులో ఇది మాత్రం కరెక్ట్ పాయింట్ అండి. ఎందుకంటే ఎవరి కంట్రీ వాళ్ళకి సేఫ్గా ఉండాలనే కోరుకుంటారు. మనం ఉండే కంట్రీనే అయినా అనే కాదండి, మనం మన కంట్రీ ఏదైనా సరే, ఇప్పుడు మనం ఇండియా సేఫ్గా ఉండాలి, సెక్యూర్గా ఉండాలనుకున్నట్టే అమెరికా కూడా వాళ్ళ కంట్రీ వాళ్ళకి సేఫ్గా సెక్యూర్గానే ఉండాలి. సో అలాంటి వాటికి ఎవరైనా ప్రమాదాలు జరుపుతారు, లేదా అమెరికన్స్కి వ్యతిరేకంగా ఈ పోస్టులు చేయడం కానీ, అమెరికన్స్ వ్యతిరేకిస్తున్నట్టుగా ఏమన్నా చెప్పడం కానీ చేసినా, అలాంటివి అమెరికా అమెరికా భద్రతకు సంబంధించి ఏ చిన్న అనుమానం దొరికినా కూడా అలాంటి వాళ్ళ వీసాలను అయితే క్యాన్సిల్ చేసే అవకాశం ఉందండి. ఇకపోతే ఐదవ టెర్రరిస్ట్ యాక్టివిటీస్, వీటిల్లో భాగమైన వాళ్ళకి ఎక్కడ సోషల్ మీడియాలో వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పోస్టులు పెట్టినా, లేకపోతే ఆ కార్యక్రమాలు జరుగుతున్నా మీ వాళ్ళ గురించి అంటే టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి సంబంధించి మీరు ఏదైనా పాజిటివ్గా రెస్పాండ్ అయినా సరే, లేదా ఆ యాక్టివిటీస్లో భాగమైనా సరే, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా సరే, ఇలాంటి వాటిల్లో దేంట్లోనూ బేర్ చేయరండి. అలాంటి వాళ్ళ వీసాలను ఇమ్మీడియట్గా క్యాన్సిల్ చేస్తారు దొరికితే కనుక. దొరికితేనే కదండి దొంగలు అయ్యేది, దొరకకపోతే దొరలే అవుతారు ప్రతి ఒక్కళ్ళు, అంతే కదా. సో అలా ఏదైనా సరే ఆ యాక్టివిటీస్కి సంబంధించి దొరికితే కనుక అలాంటి వాళ్ళని కూడా బేర్ చేయరండి, ఇమ్మీడియట్గా వాళ్ళ క్యా వీసాలు అయితే క్యాన్సిల్ చేసే అవకాశం ఉందన్నమాట. ఇకపోతే నెక్స్ట్ది సోషల్ మీడియా పోస్టులు. సోషల్ మీడియాలో మీరు అమెరికాకి వ్యతిరేకంగా కానీ, అమెరికా అమెరికన్స్ని ద్వేషిస్తున్నట్లుగా కానీ, మరే ఇతర మార్గాల ద్వారా అయినా సరే, మనకి యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, ట్విట్టర్ ఇలా ఏ సోషల్ మీడియా అకౌంట్స్ అయినా సరే అమెరికన్స్ని కానీ అమెరికాని కానీ వ్యతిరేకిస్తున్నట్టు కానీ దూషిస్తున్నట్టు కానీ ఒకవేళ మీరు పోస్టులు పెట్టినా లేదంటే కామెంట్స్ చేసినా సరే ఖచ్చితంగా మీ వీసాలు క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. దాంట్లో నిజాయితీ ఉందా లేదా, లేకపోతే వాళ్ళు చెప్పింది నిజమా కాదా అనేది పాయింట్ కాదండి. వాళ్ళు అమెరికన్స్ని, అమెరికాని సేఫ్గా సెక్యూర్గా ఉండాలి అనుకుంటున్నారు. సో దానికి సంబంధించే ఎవరైనా సోషల్ మీడియాలో అట్లా ఆపోజిట్గా కనుక పోస్టులు పెడితే అలాంటి వాళ్ళ వీసాలు కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఇకపోతే నెక్స్ట్ది స్టూడెంట్స్ మీద మాత్రం హైలీ ఫోకస్డ్ పెట్టబోతున్నారండి. స్టూడెంట్ వీసాలు ఎవరైతే ఆల్రెడీ స్టూడెంట్ వీసా మీద అమెరికాకు వచ్చున్నారో వస్తున్నారో అందరి అందరి వీసాలని రీవెరిఫికేషన్ క్లియర్గా ఒకటికి రెండు సార్లు పరిశీలించబోతున్నారండి.
ఎవరైనా సరే స్టూడెంట్స్ పార్ట్ టైం జాబ్ చేస్తున్నారని కానీ, ఇల్లీగల్ డాక్యుమెంట్స్ పెట్టి ఇక్కడికి వచ్చారని కానీ, అది వర్క్ వీసాకి సంబంధించి అయినా డిపెండెంట్కి సంబంధించి అయినా ఎవరికి సంబంధించి అయినా సరే ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టినా సరే, లేదా మీరు కాలేజీకి వెళ్లకుండా ఏదో ఇంకేదో పని చేస్తున్నారని వాళ్ళకి డౌట్ వచ్చినా సరే, స్టూడెంట్స్ మీద మాత్రం హైగా ఫోకస్ పెట్టబోతున్నారండి. చాలా ఎక్కువ ఫోకస్ పెట్టి క్లియర్గా ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేయబోతున్నారు స్టూడెంట్ వీసాలను మాత్రం. సో ఎవరు చిన్న మిస్టేక్ చేస్తూ దొరికినా సరే వాళ్ళ వీసాలను అయితే ఇమ్మీడియట్గా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఇది కేవలం సోషల్ మీడియాలో చెక్ చేయడము, లేకపోతే ఇమిగ్రేషన్ యుఎస్ఏ యుఎస్సిఎస్ దగ్గర నుంచి డేటా తీసుకొని ఇమిగ్రేషన్ డేటా మొత్తము అవి చెక్ చేయడం కాదండి. గవర్నమెంట్ ఏజెన్సీస్, మిగిలిన ఏజెన్సీస్ ఉంటాయి కదండి, వాటి దగ్గర నుంచి కూడా డేటాని మొత్తాన్ని తీసుకొని వెరిఫై చేయబోతున్నారు. సేఫ్ సింపుల్ ఎగ్జాంపుల్ చెబుతానండి. ఇప్పుడు నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, నేను ఏదో డెలివరీ, నాకు వర్క్ పర్మిట్ ఉంది, నేను ఏదన్నా డెలివరీ ఇచ్చుకోవాలి ఉబేర్ వైజ్ ఇట్లాంటివి వాడి, నేను కాకుండా నా అకౌంట్ తోటి ఇంకొకళ్ళు చేస్తున్నా, అలాంటివి దొరికినా సరే, అట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ దొరికినా సరే ఖచ్చితంగా వాళ్ళ వీసాలను అయితే క్యాన్సిల్ చేసే అవకాశం ఉందండి. సో ఇలా ప్రతి పాయింట్ ఆఫ్ వ్యూలో చెక్ చేయబోతున్నారు. ఏ చిన్న లూప్ హోల్ దొరికినా, ఏ చిన్న మిస్టేక్ దొరికినా, మీరు అది నాలుగు సంవత్సరాల క్రితం చేసినా, నలభై సంవత్సరాల క్రితం చేసినా, ఒక యాక్సిడెంట్ చేశారు, ఆ యాక్సిడెంట్ మామూలుగా మంచుపడే స్టేట్లో అనుకోండి, కామన్గా వింటర్లో స్కిడ్ అవుతూ ఉంటాయి, స్కిడ్ అయ్యి కార్లు యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి, చాలా ఎక్కువ అవుతుంటాయి అనమాట. ఒక కారు వెళ్ళి నాలుగు నాలుగైదు కార్లను గుద్దేస్తూ ఉంటుంది ఆ స్కిడ్ అయ్యడం వల్ల. సో అలాంటివి అయితే మేబీ ఎక్సెప్షనల్ అవుతాయేమో కానీ, మీరు డైరెక్ట్ హై స్పీడ్లో వెళ్ళి ఇంకొక కారును గుద్దేసి యాక్సిడెంట్ చేయడం ఇట్లాంటివి చేస్తే కనుక ఖచ్చితంగా మీ వీసాలను అయితే ఖచ్చితంగా రీవోక్ చేస్తారండి, క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకు సడన్గా ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు అని అంటే, రీసెంట్గా మీరు చూసే ఉంటారండి న్యూస్లో అన్నిట్లో, ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది అమెరికాలో. ఇండియన్ అతను రెండు వేల పదిహేడు లేదంటే రెండు వేల పద్దెనిమిదిలో ఇల్లీగల్గా ఈ కంట్రీకి వచ్చాడండి. ఇల్లీగల్గా ఈ కంట్రీకి వచ్చిన తర్వాత సో ఇప్పటికి సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది వచ్చి. రీసెంట్గా అతను కాలిఫోర్నియాలో ఉంటారు, ఇన్ని సంవత్సరాల నుంచి అతను కాలిఫోర్నియాలో ఉంటారు. అతను హెవీ ట్రక్ నడుపుతూ ఉంటారు. ఆ హెవీ ట్రక్ నడిపే అతను ఫ్లోరిడాలో you turn లేని కాడ you turn తీసుకోవడం వల్ల ఆపోజిట్గా వచ్చే కారు అంత స్పీడ్ మీద వచ్చేది, హైవేల మీద ఆగవు కదండి, హైవేల మీద చాలా స్పీడ్ తోటి వెళ్తుంటాయి, ఎక్కడ కంట్రోల్ అవుతాయి సడన్గా ఆపాలంటే మాత్రం యూటర్న్ లేని కాడ అతను తీసుకోవడం వల్ల ఆ కారు వచ్చి గుద్దుకోవడం వల్ల ముగ్గురు అమెరికన్స్ ఇమ్మీడియట్గా స్పాట్ డెడ్ అండి పాపం. ఏం చూడండి, ఎవరు చేసిన తప్పుకి ఇంకెవరో బలైపోయారు.
తీరా చూస్తే అతను ఇక్కడ ఇల్లీగల్గా ఉంటున్నాడు. ఇల్లీగల్గా ఉంటున్న అతనికి అసలు హెవీ ట్రక్ లైసెన్స్ ఎట్లా వచ్చింది, ఎట్లా ఇచ్చారు, అతను ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే ఇచ్చారు, అట్లా ఇవ్వకూడదు కదా అని చెప్పి ఆల్రెడీ హెవీ ట్రక్ లైసెన్స్ ఇచ్చేవన్నీ హోల్డ్లో పెట్టేశారండి. ఇప్పుడు ఇవ్వటం లేదు. కొన్నాళ్ళు మొత్తం రీవెరిఫై చేసి కానీ మళ్ళీ స్టార్ట్ చేయరట. సో అంత పెద్ద ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూ వల్లనే ట్రంప్ ప్రభుత్వం ఇంత పెద్ద నిర్ణయం తీసుకుందనమాట. సో ఇలా చాలామంది ఉండుంటారు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి, లేకపోతే ఇల్లీగల్గా వచ్చి ఇలా చాలామంది చాలా పనులు చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఇట్లా కాదు, మన కంట్రీని ఇంకా సేఫ్గా ఇంకా సెక్యూర్డ్గా ఉంచాలి అని చెప్పి ఇలాంటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. సో అమెరికా వీసా ఉన్న ప్రతి ఒక్కళ్ళు, అది టూరిస్టులైనా లేకపోతే బీ వన్ బీ టూ వీసాల మీద ఉన్నా, H one B H four మీద ఉన్నా, డిపెండెంట్స్ అయినా సరే, ఎల్ వన్ ఎల్ టూ మీద ఉన్నా, మీరు ఏ వీసా అయినా కానివ్వండి, ప్రతి వీసాని ఈవెన్ గ్రీన్ కార్డు వాళ్ళని కూడా చెక్ చేసే అవకాశం ఉంది. కాకపోతే గ్రీన్ కార్డు వాళ్ళని చెక్ చేస్తామని చెప్పలేదు, కానీ అమెరికా వీసా ఉన్న ప్రతి ఒక్కళ్ళని చెక్ చేస్తాము. ఇమ్మిగ్రేషన్ సంబంధించి ఎవరైతే అమెరికాకు వచ్చి వెళ్తూ ఉన్నారో లేకపోతే అమెరికాలో ఉంటున్నారో వాళ్ళ డిపెండెంట్స్ అయినా సరే ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళని వెరిఫై చేస్తారట. సో ఈ వెరిఫికేషన్లో ఈ పాయింట్స్ బేస్డ్గా వెరిఫికేషన్ చేస్తారంటండి. ఈ పాయింట్స్ బేస్డ్లో ఎక్కడైనా ఏ చిన్న లూప్ హోల్లో అయినా మీరు దొరికితే కనుక ఇమ్మీడియట్గా మీ వీసా రీవోక్ చేయడం కానీ క్యాన్సిల్ చేయడం కానీ జరుగుతుందనమాట. ఇదే ట్రంప్ ప్రభుత్వం తీసుకున్న అతిపెద్ద నిర్ణయం. ఇది చాలామందికి కొంచెం ఇబ్బందిగా కలిగించే విషయం కూడా అండి. సో ఈ వీడియో మీకు నచ్చింటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.